ఒక్కసారి మీ బేసిక్ డీటెయిల్స్ అడుగుదాం. అంటే మీరు ఎక్కడి నుండి అని, మీ నేటివ్?
అంటే నేను పుట్టి పెరిగింది విజయవాడ అండి, ఏలూరు ప్రాపర్ అంతా కూడా. సో ఖమ్మంలోని అత్తగారు వాళ్ళండి, ఖమ్మంలో సెటిల్ అయ్యాము. తర్వాత పిల్లల స్టడీస్ కోసం హైదరాబాద్ వచ్చాం. టెన్ ఇయర్స్ అయింది.
ఓకే.
నేను టెన్ ఇయర్స్ బ్యాక్ అంటే నాకు ప్రాపర్ మనం ఈ వర్క్ అంతా కూడా ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. అంటే ఫస్ట్ ఒక టెన్ ఇయర్స్ ఉమెన్ ఎంపవర్మెంట్ మీద వర్క్ చేశాను. ఖమ్మం జిల్లా, కొత్తగూడెం, పాల్వంచ, భద్రాచలం ఇవన్నీ కూడా వర్క్ చేశాను నేను. అంటే art and craft training centre నాది.
ఓకే.
సో దాని నుంచి అనేక రకాల కోచింగ్స్ అనమాట, paintings, teddy bears, interior designing, మొత్తం అన్ని పెయింటింగ్స్, ఆర్ట్స్కి సంబంధించినవన్నీ కూడా ట్రైనింగ్స్ ఇచ్చానండి.
ఓ గ్రేట్.
టెన్ ఇయర్స్ దాని మీదే వర్క్ చేసి ఉన్నాను. దాని తర్వాత ఇది ఎన్జిఓ పిల్లల స్టడీస్ కోసం హైదరాబాద్ వచ్చిన తర్వాత అంటే స్కిల్స్ మీద ట్రైనింగ్స్ ఇవ్వడం మీద నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఎన్జిఓ స్టార్ట్ చేసి కొన్ని గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ నుంచి కొలాబరేట్ అయ్యి చేయాలని నాకు అనిపించింది. అంటే స్కిల్స్ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చాలా చేయొచ్చు కదా అని, అందులో నేను ఆ ఫీల్డ్లో ఉన్నానని అప్పుడు ఎన్జిఓ రిజిస్టర్ చేశాను టూ థౌజండ్ ట్వెల్వ్లో.
గ్రేట్. మామూలుగా మ్యామ్ అంటే మీరు అంటే I don't know actually, but నేను అనుకుంటున్నాను మామూలుగా పెళ్ళయిన తర్వా తర్వాత ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత అయితే ఇంకా మెయిన్గా నేను నా ఫ్యామిలీ అనుకుంటున్న దాంట్లో మీకు అంటే ఎదుటి వాళ్ళ స్ట్రగుల్స్ అంత హార్ట్కి తీసుకోకపోతే నా ఫ్యామిలీ ఇది ఓకే, ఇది కాకుండా ఇంకో పది మంది వే వందల మంది బయట ఉన్నారు, వాళ్ళ కోసం మనం బయటకు వచ్చి ఇలాంటి ఒక పని చేద్దామా అన్నది రాదు. అంటే మిమ్మల్ని హార్డ్ హిట్టింగ్గా చేసిన ఇన్సిడెంట్ ఏదైనా ఉందా? అక్కడి నుంచి మనం ఇలా చేద్దామా అనిపించింది ఏదైనా ఉందా? లేకపోతే చిన్నప్పటి నుంచి మీ మీకు అలా అనిపించేదా ఏదో ఒకటి చేయాలి?
అంటే చిన్నప్పటి నుంచి నాకు ఉందండి. ఇంట్లో కూడా ఎక్కువ హెల్ప్ఫుల్గానే ఉండేదాన్ని ఇంట్లో కూడా. సో ఆ విధంగా రావడం ప్లస్ ఫ్యామిలీ పరంగా పిల్లలు అది కొన్ని ఇబ్బందులు ఉంటాయి కదా ఎలాంటి ఫ్యామిలీ అయినా కూడా. సో అవి కూడా ఫేస్ చేసి ఉన్నాము, సఫర్ అయ్యి. ఆ తర్వాత సమాజం నుంచి ఎట్లా ఏంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఇలాంటివి చెయ్యాలి అనే థాట్ సెన్సార్ బోర్డు అంటే స్థాపించిన తర్వాత ఉమెన్ ఎంపవర్మెంట్ మీద ఎక్కువ ఫోకస్ ఉండేది నాకు. ఆ ట్రైనింగ్స్ ప్రోగ్రామ్స్ ఇవ్వటం, ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్తో కొలాబరేట్ అయ్యి కొన్ని ప్రోగ్రామ్స్ చేయటం, జిల్లాల్లోని ఎంప్లాయ్మెంట్ ఇవ్వడము, స్వచ్ఛ భారత్ మీద ప్రోగ్రామ్స్ చేయటం, హెచ్ఐవి మీద అవేర్నెస్ తీసుకురావడం, వీటి మీద ఎక్కువ ఉండేది. తర్వాత మనము సెన్సార్ బోర్డు వచ్చింది టూ థౌజండ్ సెవెంటీన్లోని. సెన్సార్ బోర్డు చేస్తున్నప్పుడు ఈ సెక్యూరిటీ ఇష్యూ నా దగ్గర తీసుకొచ్చారు,
యాంటీ
యాంటీ రెడ్ అని దాని మీద. అప్పుడు ఆ నేమ్ తోటి దాన్ని లాంచ్ చేసి దీని మీద సెక్యూరిటీ సిస్టమ్స్ వాళ్ళతోటి ఒక సిక్స్ మంత్స్ ఇన్వెస్టిగేషన్ చేసి ఒక రిపోర్ట్ తయారు చేసి హైకోర్టులో వేసాము.
ఓకే.
పిల్ నడుస్తుంది. దానికి సంబంధించిన రిపోర్ట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. హోమ్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారికి, అమిత్ షా గారికి సెంట్రల్ గవర్నమెంట్కి పంపించాం. అంటే దీని మీద కొన్ని డిమాండ్స్ ఉంటే బాగుంటుంది.
సో అంటే స్పై క్యామ్స్ అనేవి ఎక్కడ పడితే అక్కడ పెడుతున్నారు కదా, రికార్డ్ చేసేస్తున్నారు.
యాహ్!
అంటే ఒక అమ్మాయికి సంబంధించిన అభ్యంతరకరమైన ఫోటో కానీ వీడియో కానీ తీసినా షేర్ చేసినా కఠినమైన నేరంగా తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆన్లైన్లో ఆఫ్లైన్లో ఎక్కడ పడితే అక్కడ రికార్డ్ చేస్తున్నారు. ఈ స్పై క్యామ్స్ కూడా అమ్ముతున్నారు ఎక్కడ పడితే అక్కడ మార్కెట్లో. వాటిని ఒక ప్రాపర్ వేలో, అంటే ఇప్పుడు గన్కి ఎలా లైసెన్స్ అయితే ఎట్లా ఉంది అలాగా ఎవరు పడితే వాళ్ళకి అందుబాటులో ఉండటం వల్ల అందరూ అది కొనేసి రెండు వందల నుంచి ఇరవై వేల వరకు దాన్ని మిస్యూజ్ చేసే అవకాశం ఉంది కదా. సో ఇదొకటి. దీని నుంచి లక్షల మంది బాధితులు ఉన్నారు.
హ్మ్.
ఒకరు రికార్డ్ చేసినా అయా మనం వెయ్యి మందిని రికార్డ్ చేసినా five thousand rupees bail non bail వచ్చేస్తున్నారు, రిలీజ్ అయ్యి ఎన్ని కేసులు జరిగినా.
హ్మ్. హ్మ్.
సో దీని మీద నాన్ బెయిలబుల్ కింద చట్టం ఉండాలి, నిర్భయ యాక్ట్లోకి యాడ్ చేయాలని నేను అదొక డిమాండ్ మెన్షన్ చేశాను. సో ఇలాంటివి ఎక్కడైనా ఇన్సిడెంట్స్ ఇప్పుడు హోటల్లో కానీ షోరూమ్స్, షాపింగ్ మాల్స్, హాస్టల్స్ అని జరుగుతాయి కదా. జరిగిన చోట మైనర్ని పెట్టుకున్నామనో లేదంటే మాకు తెలియదనో యజమాని ఎస్కేప్ అవుతుంటారు. సో అలాంటివి కాకుండా ప్రతి ఎవ్రీడే చెక్ చేసుకోవాలి యజమాని. ఇలాంటివి ఏమన్నా జరిగినప్పుడు ఆ యజమానికి కఠినమైన పనిష్మెంట్ ఉండాలి.
హ్మ్. హుహు. ఆయనకి తెలిసి చేసినా తెలియకపోయినా నెగ్లిజెన్స్ వల్ల.
తెలిసి చేసినా తెలియకపోయినా శిక్ష అనేది ఉంటే అప్పుడు ఏమవుతుందంటే డైలీ చెక్ చేసుకుంటారు. అది హాస్టల్స్ కావచ్చు, కాలేజీ, స్కూల్స్, షాపింగ్ మాల్స్ ఎక్కడైనా జరుగుతూ ఉంటాయి ఇవి.
హ్మ్.
సో అది కొంచెం దాని మీద ఫోకస్ పెట్టడం కోసం ఇది కూడా ఇలా చేస్తే బాగుంటుందని డిమాండ్స్ మెన్షన్ చేసాం. అవి అయిపోయింది.
హ్మ్.
అయిపోయిన తర్వాత అది పెట్టాము. అది ప్రాసెస్లో ఉండంగానే టూ థౌజండ్ ట్వంటీలోని ఇంకా పబ్లిక్ నుంచి ఇష్యూస్ వచ్చినాయి మనకి.
హ్మ్.
హండ్రెడ్ మెంబర్స్ని మేము గ్యాదర్ చేసి అనేక కేటగిరీస్ అంటే doctors, lawyers, professionals, political leaders అందరినీ, రెండు స్టేట్స్ తెలుగు రాష్ట్రాలు అందరినీ కలిపి మనం ఒక జూమ్లో ప్రోగ్రామ్ చేసామండి, voice of Bharat twenty twenty.
హ్మ్.
దీంట్లోంచి ఒక హండ్రెడ్ మెంబర్స్ని వాళ్ళు అభిప్రాయాల్ని, అంటే సొసైటీ ఏం అవసరం, మనం ఏం చేస్తే బాగుంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎజెండా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అసలు ఎవరెవరు ఏమేమి చేయాలనుకుంటున్నామో, శిశు సంక్షేమం అంటారు కొంతమంది, మహిళా రక్షణ కొంతమంది, ఉమెన్ ఎంపవర్మెంట్, ఇలా మనకేం కావాలి, కొంతమంది అగ్రికల్చర్, ఇలా అన్నీ చెప్తూ ఉంటారు కదా. అనేక కేటగిరీస్ నుంచి ఒక హండ్రెడ్ వీడియోస్ వచ్చినాయి వాళ్ళ అభిప్రాయాలు. దాంట్లోంచి మనము ఏది అవసరం, ఇంపార్టెంట్ పాయింట్స్ని మనం ఫిల్టర్ చేసి ఒక ట్వంటీ ఫోర్ పాయింట్స్ ఒక లీగల్ అడ్వకేట్, సీనియర్ అడ్వకేట్ని పెట్టి మనము దాన్ని ఎజెండా తయారు చేసాం. తయారు చేసి దాన్ని మనము సెంట్రల్ గవర్నమెంట్కి మళ్ళీ పంపించాం. అది ఇప్పుడు స్మృతి ఇరానీ గారి దగ్గర ఉంది.
హుహు.
అంటే కిషన్ రెడ్డి గారు మనకి పార్లమెంట్ ఆఫ్ ఆయనే కాబట్టి మినిస్ట్రీ, ఆయన ఎంపీ కాబట్టి ఆయన ద్వారాగా మనం సెంట్రల్ గవర్నమెంట్కి పంపించాం.
హ్మ్. హ్మ్. గ్రేట్.
సో దీని మీద అది తొందరలోనే మేము చేస్తాము అని చెప్పారు.
హ్మ్.
అది ప్రాసెస్లో ఉంది ఢిల్లీలో, స్మృతి ఇరానీ గారి దగ్గర ఉంది ఆ ఫైల్.
ఓకే. గ్రేట్. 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 తొందరలోనే అది
అది అందులో మనం ఇరవై నాలుగు పెట్టిన దాంట్లో కనీసం కొన్నైనా బయటకు వస్తే బాగుంటుంది అనేది అభిప్రాయం.
హ్మ్.
అన్నీ అసలు మేనిఫెస్టోలో పెట్టాలి, అది అవసరమైంది మన ఎజెండాలో.
హ్మ్. అవును.
కానీ అవి ఇంకా కొంచెం జాప్యం జరుగుతుంది.
<clears throat>
దాన్ని స్పీడప్ చేసే ప్రయత్నంలో నేనున్నాను.
గ్రేట్. గ్రేట్ అండి.
కనీసం ఇప్పటికైనా స్టేట్ అయినా సెంట్రల్ అయినా వాళ్ళు ఆలోచించాలి రాజకీయ నాయకులు.
హ్మ్.
సో ఇది ఉమెన్ సెక్యూరిటీ మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం లేదండి మెయిన్.
యాహ్! యాహ్! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎంత క్రైమ్ జరుగుతుందో చూస్తున్నారు కదా అసలు.
<clears throat> హ్మ్.
చాలా పిల్లల దగ్గర నుంచి, పసిపిల్లల స్కూల్స్ దగ్గర నుంచి మనకి ఎంత క్రైమ్ జరుగుతుంది, ఎలాంటివి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, ఎక్కడ చూసినా మానసికమైన ఒత్తిడికి అయితే గురవుతున్నారు హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్. హ్మ్. యాహ్!
మీరు మహిళా కమిషన్ చూసారా? సెంట్రల్ గవర్నమెంట్ మహిళా కమిషన్ కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, నేను లైంగిక వేధింపులకి గురయ్యాను ఫాదర్ నుంచి అని.
హ్మ్.
మీరు విన్నారా న్యూస్
హ్మ్. లేదండి. సారీ. హ్మ్.
అని ఆవిడే ఇచ్చారు. అంటే నేను ఇలాంటి కూడా సమస్యలు ఫేస్ చేశాను చిన్నప్పుడు అని.
హ్మ్.
సో అలా చెప్పారు ఇప్పుడు ఆవిడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకొక ఐఏఎస్ ఆఫీసర్ న్యూస్ కూడా నేను చూశాను. నేను ఆరేళ్ల వయసు అప్పుడు నన్ను చాలా ఇబ్బంది పెట్టారు, నేను నా ఫ్యామిలీ ద్వారాగా నేను అది బయటికి రాగలిగాను అని.
హ్మ్. హ్మ్.
సో అంటే చిన్నప్పటి నుంచి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందరికీ ఉంటాయి.
ప్రతి ఆడం ప్రతి ఆడపిల్ల ఫే ఫేస్ చేస్తుంది ఖచ్చితంగా.
ఆడపిల్లకి ఫేస్ చేస్తుంది, చెప్పరు అంతే. అంటే ఇంకా మనం చెప్పలేని పరిస్థితుల్లోనే ఉన్నాం. అంటే బయట చెప్తే ఎలా ఉంటుంటారు, ఫ్యామిలీ చెప్తే ఎలా ఉంటారు. కొంతమంది కొంతమంది బాగా పాష్గా ఉన్నారనుకోండి, కొంతమంది సంగతి నేను చెప్తున్నాను అనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు ఉన్నారు అంటే కొంతమంది ఎంపవర్మెంట్లా ఎదుగుతున్నారు, అన్ని విషయాల్లోనే తీసుకుంటున్నారు, వెళ్తున్నారు.
హ్మ్.
కానీ మిగతా ఫిఫ్టీ పర్సెంట్ సఫర్ అవుతున్నారు కదా.
యాహ్!
అది ఆ సఫర్ అవుతున్న వాళ్ళ గురించి సఫర్ అయినట్టే, సఫర్ అవ్వడం అనేది ఎక్కువ అవుతుంది.
ఒక్కరు సఫర్ అయినా సఫర్ అయినట్టే ప అంతే.
మనం ఫిఫ్టీ పర్సెంట్ కావాలి, థర్టీ త్రీ పర్సెంట్ కావాలని మనం అనుకుంటున్నాము. అది థర్టీ త్రీ పర్సెంట్ రావడం ఎంత ముఖ్యమో అన్ని కేటగిరీస్లోని ఎదగాలి అంటే చదువు విషయంలో ఎదిగితే బాగుంటుంది. నాలెడ్జ్ పెంచుకొని మన సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడే విధంగా ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఎలా ఉందంటే మోడర్న్కి మనకి ఎక్కువ అలవాటు పడిపోతున్నాం.
హ్మ్.
మోడర్న్కి అంటే మన కల్చర్ మనకి ఎంత సంస్కృతి సాంప్రదాయం మనకి ఇచ్చింది అవన్నీ కనుమరుగవుతున్నాయని అంటున్నాను నేను.
హ్మ్.